సామాజిక పింఛన్లు దాదాపు అరవై అరవై ఐదు లక్షల మందికి ఉపయోగపడే విధంగా ఇరవై ఎనిమిది కేటగిరీస్లో వివిధ వర్గాలకి పెన్షన్స్ ఏదైతే ఇస్తున్నారో వాటన్నిటిని కూడా పెంచడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. నేను మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి ఈ పెన్షన్ను పెంచడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏదైతే chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, కూటమి నాయకులందరూ కూడా మా ప్రభుత్వం రాగానే మొట్టమొదటి మాసమే పెన్షన్లు పెంచి ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా ఈరోజు పెన్షన్లు పెంచే కార్యక్రమం జూ జూలై ఒకటో తారీఖు నుంచి పెన్షన్ పెంచే కార్యక్రమం చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తాము. దాదాపు అరవై ఐదు లక్షల మందికి, అరవై ఐదు పాయింట్ మూడు లక్షల మందికి ఈ పెంపుదల మూలంగా లబ్ధి చేకూరుతుందని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాను. ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, పోయిన ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగు సంవత్సరాలు తీసుకుంటే, ఈరోజు chandrababu నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి కేవలం ఒక పది పదిహేను రోజులు మాత్రమే తీసుకోవటం దీంట్లో సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాను. ఈ పెన్షన్ని జూలై ఒకటో తారీఖున సచివాలయం స్టాఫ్తో ఇంటింటికి, ప్రతి ఇంటికి తీసుకువెళ్ళి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం లోపల ఇవన్నీ కూడా పెన్షన్ అన్నింటినీ కూడా పెన్షన్దారులు చేతిలో పెడతామని చెప్పి డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి కూడా సవినయంగా మనం చేస్తామని నేను. మరి ఒక కేటగిరీ ఫిజికల్లీ డిజేబుల్డ్ పర్సన్స్కి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు, పూర్తి అంగవైకల్యంతో ఉన్న వాళ్ళకి ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలు కూడా పెంపుదల కూడా ఇవ్వబోతున్నామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. కొన్ని క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి, లివర్ డిసీజు, అదేవిధంగా ఎలిఫెంటాసిస్, కిడ్నీ ఇటువంటి దీర్ఘకాలిక అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేల రూపాయలకి పెంచడం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాము. వీటన్నిటి మూలంగా అంతేకాకుండా మేము చెప్పినట్లు జూలై తారీఖున, జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు అంటే మంత్లీ పెన్షన్ నాలుగు వేల రూపాయలు, బకాయిలు ఏప్రిల్, మే, జూన్ ఏదైతే చెప్పామో ఆ మూడు నెలలకు సంబంధించి మూడు వేల రూపాయలు, మొత్తం కలిసి ఏడు వేల రూపాయలు మరి ఇవ్వబోతున్నామని చెప్పేసి మనం చేస్తాను. ఈ పెంపుదల మూలంగా కేవలం పెరుగుదలే ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ప్రతి మాసం కూడా ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఆర్థిక భారం కంటే కూడా పేద ప్రజలు, వృద్ధుల అవసరాలు తీర్చడం లక్ష్యంగా ఈ పెంపుదల చేశామని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఈ మూడు నెలలకు సంబంధించి ఏదైతే ఎరియర్స్ ఇస్తున్నామో ఆ భారం పదహారు వందల యాభై కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వం భరించబోతుందని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తూ, మొత్తం నాలుగు వేల నాలుగు నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు మరి ప్రభుత్వం ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇంతకుముందు సంవత్సరానికి ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై రెండు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల రూపాయలు ఈ పెన్ సామాజిక పెన్షన్స్ కింద ప్రభుత్వం ఖర్చు చేస్తే, chandrababu నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ముప్పై మూడు వేల తొంభై తొమ్మిది పాయింట్ ఏడు రెండు కోట్ల రూపాయలని ఈ సామాజిక పెన్షన్స్ కోసం ఖర్చు చేయబోతున్నామని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను నేను.
వాలంటీర్ల మీద ఏమన్నా మాట్లాడారు?
ఏమండి, ఏం డిస్కషన్కి ఏం రాలేదు.
వాలంటీర్ల విషయం సార్, మామూలుగా వాలంటీర్ల ద్వారా ఇది పంపిణీ చేసేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్లను పక్కన పెట్టేసేటట్టేనా ఈ పంపిణీకి?
వాళ్ళు కూడా వీళ్ళతో పనిచేస్తారేమో. ఇది సచివాలయం స్టా సచివాలయం స్టాఫ్తోనే పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయబోతాయి. డోర్ టు డోర్ ప్రతి ఇంటికి కూడా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా మేము పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
నా పాయింట్ ఏంటంటే వాలంటీర్లను పక్కన పెట్టేసినట్లేనా దీనికి, ఈ కార్యక్రమానికి అనేది నా పాయింట్.
వాళ్ళు ఏ విధంగా ఉపయోగించుకోవాలో అవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. బట్ ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ మాత్రం సచివాలయ స్టాఫ్ పూర్తిగా బాధ్యత తీసుకుంటారు.
తర్వాత డయేరియాకి సంబంధించి డయేరియాతో ఇప్పటికే దాదాపు ఎనిమిది పది మంది దాకా చనిపోవడం జరిగింది.
అందుకనే
దాని మీద ఏమన్నా చర్చ జరిపారా
అందుకనే పారిశుద్ధ్య పనుల్ని వేగవంతం చేయమని ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి విలేజ్లో కూడా ఈ డ్రైనేజీ మురుగునీటిని క్లీన్ చేసేసి కార్యాచరణ సూచించారు.
సార్? అధికార యంత్రాంగ వైఫల్యం కారణంగా వాళ్ళు చనిపోయారు. వాళ్ళకి ఏమైనా ఎక్స్గ్రేషియా విషయం ఏమైనా ప్రభుత్వం ఆలోచనలో?
అది దాని మీద ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. అది ప్రభుత్వం ఏ విధంగా చనిపోయింది ఏంటి అనేది కూడా ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
సార్, ఈ సెంటు స్థలాల విషయంలో ఏమన్నా నిర్ణయం ఉందండి? ఇప్పుడు ఆల్రెడీ ఆర్ఫై జోన్ అని చెప్పి చాలా మందికి అలాట్ చేశారు సార్.
ఏదండి,
ఇళ్ల స్థలాల విషయంలో సెంటు భూములు చొప్పున పంచి కొద్దిగా రాజధాని ప్రాంతంలో కూడా ఆర్ఫై జోన్ని
అది కోర్టులో ఉంది కదా, కోర్టులో ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కదా.
ప్రభుత్వం ఇప్పుడు ఆ ప్రభుత్వం వేసిందండి దాంట్లో కోర్టులో పిటిషన్. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏమన్నా విత్డ్రా చేసుకుంటుందా, లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటండి అసలు లబ్ధిదారుల పరిస్థితి?
ఇప్పుడు కోర్టులో ఉంది కాబట్టి దాని మీద మనం ఏం మాట్లాడకూడదు కదా. కోర్టు నిర్ణయం ప్రకారం తగు చర్యలు తీసుకుంటాం. ఏదండి, అన్ని అన్నింటినీ అంటే రాష్ట్రంలో విద్యా ప్రమాణాలను పెంచడం కోసం అవకాశం ఉన్న ప్రతి విషయాన్ని కూడా లోతుగా పరిశీలించి తగు చర్యలు తీసుకోమన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు టీచర్స్ ఉండాలి, అసలు ఆ విద్యా బోధన చేసేవాళ్ళు లేకపోతే విద్య ఎట్లా అందుతుంది అనే ఉద్దేశంతో ఖాళీలున్న ప్రతి పదహారు వేల మూడు వందల నలభై పోస్టులు భర్తీ చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా రెగ్యులర్గా డిఎస్సి పెట్టి వచ్చిన ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నాం.
పార్టీ ఆఫీసులకి ల్యాండ్కి అలాట్ చేసిన దాని మీద ఏమన్నా క్యాబినెట్
ఏం లేదు, నేను చెప్పినవి క్యాబినెట్లో డిస్కషన్ జరుగుతుంది.
సార్ సార్ నాడు నేడు క్లోజ్డ్ మ్యాటరేనా?
ఏదండి, వాళ్ళు చేసింది అయిపోయింది కదా, వాళ్ళు చేశారు కదా.
నాడు నేడు ఇంకా ఉంది.
మూడు ఫేసులు అయిపోయాయి.
ఇప్పుడు మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేస్తానికి కూడా ప్రాధాన్యత ఇస్తాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
అన్న.
కానీ చదువుకు ముఖ్యం విద్యాబోధన చేసేవాళ్ళు కావాలి కదా. విద్యాబోధనను వదిలేసేసి బిల్డింగ్ కట్టాము లేకపోతే రంగులేసాము అంటే విద్య అభివృద్ధి చెందదు కదా. కాబట్టి ముందు విద్యా ప్రమాణాలు పెంచడం కోసం, విద్యాభివృద్ధి కోసం టీచర్స్ని, ఖాళీలు ఉన్న టీచర్స్ అన్నింటిని కూడా పోస్టులు కూడా ఫిలప్ చేస్తాం.
అంటే తెలుగు మీడియం తెలుగు మీడియం టీచర్లను ఏమన్నా చేస్తారా?
సరే.
ఇంగ్లీష్ మీడియమేనా? ఎట్లా సార్? ఏంది?